కాపులకు ప్రాధాన్యత కల్పిస్తూ కొవ్వూరు నియోజకవర్గ స్థాయిలో సమన్వయకర్తను నియమించే విధంగా కృషి చేయాలని కాపు సంఘ నాయకులు తీర్మానించారు. కొవ్వూరు నియోజకవర్గ కాపు సంఘ నాయకులతో జరిగిన సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడుతూ కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కొవ్వూరు నియోజకవర్గంలో సుమారు యాభై వేల మంది కాపు ఓటర్లు ఉన్నారని నియోజకవర్గ స్థాయిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తను నియమించినట్లు అయితే ఒక పక్క పార్టీ విజయానికి మరోవైపు కాపుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. కాపు సంఘ నాయకులు మైపాల రాంబాబు, తోట రామకృష్ణ, అడ్డగర్ల వీరాస్వామి, బండి పట్టాభిరామారావు, వల్లభశెట్టి శ్రీనివాస్, నగళ్లపాటి శ్రీనివాస్, గంధం శేషసాయి, సిద్ధన వాసు, యాళ్ల నరసింహారావు, నామ ప్రకాశం, రుద్రం వీరబాబు, గంట చిరంజీవి, బోడపాటి హనుమంతరావు, కొణతం శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో రాష్ట్ర కాపు జేఏసీ మెంబర్గా మన ముద్రగడ పద్మనాభం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు మరి పద్మనాభం గారు మన వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఆయనకి కాపు సంఘం నుంచి ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన నాయకుడు రాష్ట్రంలో బలమైన నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు మరి వైఎస్ఆర్ పార్టీలో చేరటం పట్ల కొవ్వూరు నియోజకవర్గంలో కాపు సంఘం పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరూ కూడా మరి హర్షం వ్యక్తం చేస్తూ కొవ్వూరు నియోజకవర్గం నుంచి మరి ఈ నియోజకవర్గంలో కూడా కాపులందరూ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలారి వెంకటరావు గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రకటించిన సందర్భంగా వెంకటరావు గారికి కూడా ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం తరఫున కాపులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈ నియోజకవర్గంలో తలారి వెంకటరావు గారిని కాపు సంఘం తరఫున అందరూ ఐక్యంగా నగ్గించాలని చెప్పి కాపులు కాపు సంఘాలందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ కూడా నాయకత్వంలో కాపులకు కూడా ప్రాతినిధ్యం కావాలని చెప్పి కాపు సంఘం తరఫున మరి అధిష్టానానికి తెలియపరుస్తూ, ఇక్కడ ఏదైతే అధిక శాతం యాభై వేల మంది కాపులు నియోజకవర్గంలో ఉన్నారు, కావున మనం కూడా ఒక యూనిటీగా మనకు కూడా ఒక ప్రతినిధి కావాలని చెప్పి కాపు సంఘం తరఫున మేమందరం అధిష్టానానికి తెలియజేస్తున్నాం. మరి రేపు సోమవారం మరి భారీ స్థాయిలో మీటింగ్ చేసి మన వెంకటరావు గారిని ఆ రోజు అభినందించడం జరుగుతుందని చెప్పి మా కాపులందరి తరఫున శుభాకాంక్షలు వెంకటరావు గారు తెలియజేస్తూ.
రాష్ట్ర నాయకులైనటువంటి రిజర్వేషన్ పోరాట సమితి యోధుడు ముద్రగడ పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఆయన పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. మా అందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాపులందరూ తరపున చాలా ఆనందం వ్యక్తం పరుస్తున్నాం. అలాగే కాపులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కొవ్వూరు నియోజకవర్గంలో కాపు కమ్యూనిటీ ఓట్లు సుమారుగా యాభై వేల ఓట్ల దాకా ఉంటాయి. అలాగే యాభై వేల మంది కూడా ఈవేళ తలారి వెంకట్రావు గారిని నెగ్గించడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీని నెగ్గిస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మద్దతుగా ఉన్నాము. అలాగే మా కాపు కమ్యూనిటీకి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నాయకుడు, ఒక పరిశీలకులు లాంటి నాయకుడిని మాకు ఇవ్వాలని పార్టీ తరఫున హైకమాండ్ని మేము కోరుతున్నాం. ఈ పార్టీ తరఫున ఈ పార్టీకి తలారి వెంకట్రావు గారి గెలుపుకి ప్రత్యేకంగా కృషి చేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
మా కాపు సంఘం రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన సందర్భంగా ఈ రోజు మా కాపు మిత్రులందరూ కలిసి ఆయనకి జాయిన్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఏ రకంగా అయితే కాపులకి అత్యధిక శాఖ మినిస్టర్లు ఇచ్చి రాజశేఖర రెడ్డి గారిని కాపుల్ని ప్రోత్సహించారో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదుగురు కాపులకి మినిస్టర్లు ఇచ్చి ఒక ఒక ఉప ముఖ్యమంత్రి ఇచ్చి కాపుల్ని ఎలాగైతే రెండుసార్లు కూడా ప్రోత్సహించారో, అదేవిధంగా కూడా మా ఒక కొవ్వూరు నియోజకవర్గంలో యాభై వేలకు వరకు పైచిలుకు వరకు ఉన్న ఓటర్లు ఉన్న కాపు సామాజిక వర్గాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని ఒక భావనతో మాకు కూడా నియోజకవర్గ స్థాయిలో మాకు కూడా కాపు సామాజిక వర్గాన్ని నుంచి ఒక గుర్తింపు కావాలని, అత్యధిక ఓట్లు కలిగిన మాకు కూడా ఒక గుర్తింపు కావాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా కాపు పెద్దలకి ఖచ్చితంగా కూడా నియోజకవర్గంలో ప్రాధాన్యత ఇచ్చి మాకంటూ గుర్తింపు ఇవ్వాలి ఇవ్వాలని మేము గట్టిగా కూడా మనస్ఫూర్తిగా గట్టిగా కూడా మా ఒక్క విన్నపాన్ని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన కాపు పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముద్రగడ గారు పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది వైఎస్ఆర్ పార్టీలో. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముద్రగడ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ముద్రగడ గారు జాయిన్ అయినందుకు మా కాపు సంఘం తరపున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఆరు నూట డెబ్బై సీట్లు ప్రకటించి, అలాగే ఇరవై ఐదు ఎంపీ సీట్లు ప్రకటించి రేపు జరగబోయే రోజుల్లో చరిత్ర చరిత్ర సృష్టిస్తారని నేను తెలియజేస్తున్నా. అలాగే మా కొవ్వూరు నియోజకవర్గానికి తలారి వెంకటరావుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా అలాగే క్యాండిడేట్గా ప్రకటించడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మా మా కొవ్వూరు నియోజకవర్గంలో యాభై నుంచి అరవై వేల మంది కాపులు ఉన్నారు. కాపులకి మా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే నేను కూడా డిమాండ్ చేస్తున్నా, ప్రత్యేకించి ఒక ప్రతినిధిని నియమించమని. కాపులు మనోభావాలు లేకుండా పార్టీకి ఎప్పుడూ కాపులు కట్టుబడి ఉన్నారు కనుక మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. అలాగే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా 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 కాపులు ఎప్పుడైనా సరే నిజాయితీగానే పనిచేస్తారు. వాళ్ళ మనోభావాలు లేకుండా అలాగే వెంకటరావు గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఒక ప్రతినిధిని నియమించమని.